ఎలక్షన్ జరుగుతుంది దీని రుజువు ఎన్నికల ఆధారాలు ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాట్లాడుతున్నాం కాబట్టి తిరుపతి జాబితాని దయచేసి మీరు పోస్ట్మాన్ చేయండి ఇంకొక వారం పది రోజులు పోస్ట్మాన్ చేయండి అర్జెంట్ ఏం లేదు ఎందుకంటే ముప్పై ఐదు నుంచి నలభై రోజు దొంగోట్లు ఉన్నాయి అంటారు కొంతమంది ఎలా యా జనరల్ ఎలక్షన్ కుదర కుదురుతుంది అవకాశం ఉంది వాళ్ళ చేర్చిన దొంగోట్ల దగ్గర తెలుసా చంద్రగిరి తిరుపతి నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఉన్న గ్రామాలలో ఉన్న ఓట్లను ఇక్కడ చేర్చారు అక్కడ వాళ్ళకి ఇక్కడ వాళ్ళు చేర్చారు వీళ్ళంతా ఒక కొల్లి ప్యాకప్ అయ్యారు తిరుపతిలో ఉన్న వైసీపీ శ్రేణుల్ని చంద్రగిరి తిరుపతి తిరుపతి రూరల్ శ్రీకాళహస్తి రేణుకోట మండలం ఈ మూడు కలిగి ఇంకో ఊరు దత్తత తీసుకున్నారు వీళ్ళు కడప రాజంపేట రైల్వే కూడూరు అక్కడ వాళ్ళు వీళ్ళు దత్తత తీసుకున్నారు ఎలా అంటే పొద్దున పది పదవులు ఓటు వేస్తారు రాజంపేటలో రెండు గంటలు తిరుపతికి వస్తాడు రెండు గంటల లైన్లో ఓటేసిపోతాడు తిరుపతితోటి ఇక్కడ ఓటు పది గే పదకొండుకేస్తాడు రెండు నెలలు రాజమండ్రి పోతాడు ఇలా ట్రాన్స్ఫర్ ఓట్స్ ఉన్నాయి ఇది మేము చెప్తే అంటారు వాళ్ళు కుదరదు జనరల్ ఎలక్షన్లో మా ఓటు మేము మరి మీ ఓటు మీరు కాకుండా మీ మీరుకి వచ్చి మా ఊరుకు వచ్చి మీ ఓటు వేస్తాను అదే చెప్తున్నాం కదా ఒక ఓటర్కి ముగ్గురు తండ్రులు ముగ్గురు తల్లులు ఉన్నారు తల్లుంటే పర్లేదు తండ్రులుంటే పనులు అలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని జనసేన పార్టీ తరఫున మేము వింటే అడుగుతున్నాం అప్పుడున్న అసిస్టెంట్ కమిషనర్ గారు తిరుపతిలో ఆమె పోస్టింగ్ ఇచ్చారు కమిషనర్ గా ఓకే అనేక కార్యక్రమాలు చేశారు దాన్ని తప్పట్లేదు ఎలక్షన్ కమిషన్ కూడా గతంలో లెటర్ పెట్టాం తెలుగుదేశం పార్టీ పెట్టింది మేము పెట్టాం మేము ఒకటంటున్నాం తిరుపతి జాబితాని దయచేసి ఇప్పుడు విడుదల చేయకండి ఎందుకంటే నలభై వేల ఓట్ల పైన దొంగ ఓట్లు ఉన్నాయి దొంగ ఓట్లు అంటే దొంగలు వచ్చేసే ఓట్లు కాదు అవి ఆ ఊరి నుంచి ఈ ఊరు ఈ ఊరి నుంచి ఆ ఊరు ట్రాన్స్ఫర్ ఓట్లు నలభై వేలు పైన ఉన్నాయి ఈ విషయాన్ని సీరియస్ గా తీసుకోవాలి మనం ఎందుకంటే ఒక్క ఓట్లు ఐదు ఓట్లతో ఓడిపిన అభ్యర్థులు ఉన్నారు కోట్లు ఖర్చు పెట్టి ఒక్కసారిగా ముప్పై వేల నలభై వేల ఓట్లు అంటే దాదాపు సగం ఓట్లు పన్నా పదహైదు వేల ఓట్లు పడతాయి ఇంకా తగ్గించిన కొట్లాడి ఆపిన ఏడు వేలు పడతాయి ఇంకా తగ్గించి ఒత్తిడి చేసినా మూడు వేలు పడతాయి మూడు వేలు చాలా ఓటమికి గెలుపుకి ఇలాంటి జరుగుతున్నాయి కాబట్టి తిరుపతిలో తొమ్మిది ఓట్లు మీద పోరాటం చేస్తున్నాం ఈ పార్టీలు కూడా ఎలక్షన్ కమిషన్ గారికి ఆయన పాదాలకు దండం పెడుతున్నాం అయ్యా తిరుపతి జాబితాను మాత్రం దయచేసి వాయిదా ఆ వాయిదా వేసే ముందు ఈ అధికారి రిటర్నింగ్ అధికారి ఎవరైతే ఆఫీసు బదిలీ చేసి వేయాల్సిందిగా కోరుతున్నాం ప్రజలు